లక్ష్మీదేవి కృప ఎల్లప్పుడూ ఉంటుంది. శుక్రవారం రోజు ఈ మూడు రంగుల దుస్తులు ధరిస్తే అదృష్టం. అందుకు కారణాలు తెలుసుకుందాం. శుక్రవారం రోజు లక్ష్మీదేవి శుక్రగ్రహానికి సంబంధం ఉందని నమ్ముతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం వారం ప్రకారం దుస్తులు ధరించడం వల్ల సుఖం, అదృష్టం లభిస్తాయి. శుక్రవారం మీరు సానుకూల ఫలితాలను కోరుకుంటే మీ వార్డ్రోబ్ నుంచి ఎరుపు, తెలుపు లేదా గులాబీ ఈ మూడు రంగులలో ఏదైనా ఒక రంగు దుస్తులను తీయండి. ఎందుకంటే శుక్రవారం కోసం ఈ రంగులు శుభంగా పరిగణిస్తారు. లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే ఇష్టం. అందుకే శుక్రవారం ఉదయం స్నానం చేసిన తరువాత ఎరుపు రంగు దుస్తులు ధరించి లక్ష్మీదేవిని పూజించాలి. దీనివల్ల మీపై లక్ష్మీదేవి కృప ఎల్లప్పుడూ ఉంటుంది. శుక్రవారం రోజు శుక్రగ్రహానికి సంబంధించినది. ఇది సౌందర్యం, ప్రేమ, ధనం, వైవాహిక ఆనందం, ఐశ్వర్యానికి కారకంగా చెబుతారు. శుక్రగ్రహానికి సంబంధించిన రంగు దుస్తులు ధరించడం వల్ల భౌతిక సుఖాలు కూడా లభిస్తాయి. శుక్రవారం తెలుపు రంగు దుస్తులు ధరించడం కూడా శుభప్రదంగా భావిస్తారు. ఇది జాతకంలో శుక్రుడిని బలపరుస్తుంది. ఎందుకంటే ఇది శుక్రగ్రహానికి సంబంధించిన ప్రధాన రంగు. తెలుపు దుస్తులు ధరించడం వల్ల మానసిక శాంతి, ప్రేమ, అదృష్టం లభిస్తాయి. శుక్రవారం రోజు గులాబీ రంగుకు కూడా ప్రత్యేకత ఉంది. ఈ రంగు సున్నితత్వం, దయ, ప్రేమకు చిహ్నం. శుక్రవారం నాడు గులాబీ రంగు దుస్తులు ధరించడం వల్ల మానసిక శాంతి, ప్రేమ, అదృష్టం లభిస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.